megadigital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
అతివాద మితవాదానికి వ్యతిరేకంగా ప్రజాపంథాకై నిరంతరం ఆంతరంగిక పోరాటం చేశారు. భారతదేశంలో భూస్వామ్య విధానం లేదని, వాటి విధానం మార్చుకుని పెట్టుబడిగా మారిందని, పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి చెందుతుందని, భారతదేశం సామ్రాజ్యవాదానికి జూనియర్ భాగస్వామిగా ఉన్నదని, నేడు సమాజంలో పెట్టుబడి నియంత్రిస్తుందని, సరుకుల మార్కెట్ సమాజాన్ని మనుషుల ఆలోచనలు మార్చివేస్తుందని, పెట్టుబడిదారీ విధానం పౌరుల జీవన విధానాన్ని గందరగోళంలో పడేస్తుందని అన్నారు. ప్రశ్నించే వారిని లేకుండా చేస్తున్నారని అన్నారు. బడా పెట్టుబడిదారీ, గుత్త పెట్టుబడిదారీ, కార్పొరేట్ కంపెనీలు సమాజాన్ని, పాలక వర్గాలను శాసిస్తున్నాయని, కార్మిక వర్గ నాయకత్వాన కార్మికులు, పీడితులు, రైతాంగం, అణగారిన వర్గాలు మూకుమ్మడిగా సామూహిక తిరుగుబాటు ద్వారా జనతా ప్రజాతంత్ర విప్లవం వస్తుందని అన్నారు. ఆ తర్వాత సోషలిస్ట్ వ్యవస్థ ఏర్పడుతుందన్నారు. పార్టీ జిల్లా నాయకులు సిరికొండ రామారావు, గద్దాల ముత్యాలరావు రవన్న జీవిత చరిత్రను వివరించారు. సవరవన్నను స్మరిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించి పార్టీ ఆఫీస్ నుండి ప్రదర్శనగా బయలుదేరి రవన్న అమర్ హై, అమరవీరులకు జోహార్లు అని నినదించారు. అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ఈ కార్యక్రమంలో జిల్లా డివిజన్ నాయకులు K Veeraswamy, Kankala Kallaiah, Todam Sita, Perumalla Srinu, K Satyavathi, K Kannamma, Golti Rani, Maccha Subhadra, M Kannamma, Ramadevi, A Lakshmaiah, Penke Veerababu, Asi Chandraiah, CH రాజులు తదితరులు పాల్గొన్నారు.
రకాలుగా మరి త్యాగం చేసి త్యాగాలు చేస్తూ ఉన్నటువంటి రవణ ఇవాళ ఏదైతే ఈ ప్రజలందరికీ కూడా భూమి అంటే ఏదైతే జనాలకు సంబంధించి భూమి కోసం, భుక్తి కోసం ఈ వ్యవస్థ మారాలని చెప్పేసి అని, సమాజం రావాలని చెప్పేసి అని మరి పోరాడినటువంటి రవణ, మరి ఇవాళ రవణ వారసత్వంలోనే రవణ యొక్క ఆశయంతో ఇవాళ అనేక మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర కేంద్ర స్థాయి నాయకుల్ని మరి తయారు చేసి ఇవాళ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం పనిచేసిన రవణ ఇవాళ మన.